తిమ్మాయిపాలెం గ్రామ ప్రజలకు, రమణారెడ్డి అన్నకు, అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారం. రామచంద్రారెడ్డి గారికి నమస్కారం. ఇక్కడ మీరు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. రోడ్లు కానీ పాస్బుక్లు ఇచ్చారు. గతంలో వేసిన ఆర్ఓ ప్లాంట్లను కూడా ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం నిలిపివేశారు. ఇప్పుడు పాలనతో అందరూ ఈ 5 ఏళ్ల పాలనతో అన్ని వర్గాల వాళ్ళు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మళ్ళీ మనము ఒక ఛాన్స్ అని ఇస్తే మన రాష్ట్ర పరిస్థితి గురించి మీరందరూ ఆలోచించుకోవాలి, ఎలా అయిపోతుంది అనేది. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. మనకి ఒక స్వేచ్ఛ పాలన ఉండాలన్నా, మనమంతా ఆత్మాభిమానంతో బతకాలన్నా ఈ ప్రస్తుతం ఉన్న అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని గెలిపించాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. నేను ఇక్కడే ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. darsi నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ తెలుసుకొని వచ్చాను. వాటికి పరిష్కార మార్గం కూడా తెలుసు. ఎంత వెనకబడిపోయామంటే ముందుకు తీసుకెళ్ళటం ఏమి ఆషామాషి కాదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కేంద్ర సహాయంతో ఒక ప్రణాళిక ప్రకారం ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటా ముందుకెళ్దాము. అలాగే గుడికి సహకారం అడిగారు, అది తప్పకుండా అందజేస్తాము. మీ అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మన gottipati lakshmi గారు మన గ్రామం రావడం జరిగింది. మీ అందరు కూడా గతంలో ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే మరి ఇవన్నీ కూడా కట్టిన విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈరోజు మనం ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిచయం మరి మన పనితీరును మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈరోజు మనం రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మరి ఈ గ్రామాల అభివృద్ధి చెందాలన్నా, మరి ఇక్కడ మన ఎస్సీ కాలనీ, ఎస్సీ ఎస్టీలు ఇక్కడ అందరూ కూడా మరి ఉన్నారు. వీరందరూ కూడా బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారం రావాల్సినటువంటి మన పని ఉంది. కాబట్టి రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన gottipati lakshmi గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి మీకు gottipati lakshmi గారు గతంలో వాళ్ళ తాతగారు మాజీ మంత్రిగా, అటు జిల్లా పరిషత్ చైర్మన్గా మరి హనుమంతరావు గారు మనందరికి కూడా పరిచయం. ఎందుకంటే నా ఎలక్షన్స్లో కూడా వారు కృషి చేయడం జరిగింది. ఆ తర్వాత మరి వారి యొక్క ఈరోజు లక్ష్మి గారి తండ్రి మరి నరసింహారావు కూడా మరి అతను కూడా మరి పక్కనే ముండ్లమూరు మండలం అప్పుడు మార్టు నియోజకవర్గం ఉండేది.
వారు కూడా రెండుసార్లు శాసనసభ్యునిగా మరి మార్టూరు నియోజకవర్గం పనిచేయటం మరి జరిగింది. మీరు ఒక్కసారి హనుమంతరావు గారు కానీ అటు నరసింహారావు గారు కానీ ఈరోజు మరి అద్దంకి ఎమ్మెల్యే ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు కానీ ఒకసారి మీరందరూ కూడా మరి చూస్తే ఈరోజు అవినీతి లేని మచ్చలేనటువంటి నాయకులుగా ఈరోజు వారు చలామణి అవుతున్నారు. ఏదో ఎవరో ఏదో మాట్లాడినారు కాకుండా ఈరోజు మార్టూరు నియోజకవర్గం కూడా గతంలో మార్టూరు కూడా ఈరోజు మన లక్ష్మీ గారిది కూడా మరి అద్దెలపూడే, అంటే అది కూడా ప్రకాశం జిల్లాలోదే, మరి ప్రకాశం జిల్లాలో కాబట్టి ఈడ స్థానికుడు స్థానికుడు కాదు అనేది ఎటువంటిది మరి లేదనేది మీ అందరూ కూడా మరి గుర్తించాలా. గతంలో మీరు ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి మరి గ్రామం నుంచి మరి మీరు అత్యధిక మెజార్టీ ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కాలనీ తెప్పించారో అదే విధమైనటువంటి మరి మెజార్టీని రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో అటు తెలుగుదేశం పార్టీ మరి అభ్యర్థిగా మరి లక్ష్మి గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా శ్రీనివాసరెడ్డి గారికి కూడా మరి అదేవిధంగా మరి ఇక్కడ ఎస్టీ కాలనీ ఉన్న అప్పుడు కాటూరు నారాయణ స్వామి గారు కానీ మరి మా నాన్నగారు శ్రీరాములు గారు కానీ మేము కానీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ మరి ఇక్కడ ఏర్పాటు చేయడానికి కూడా మరి ఆ రోజు మరి వారిని గుర్తుపెట్టుకొని రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మరి మన యొక్క గ్రామం నుంచి మరి తిమ్మాయిపాలెం నుంచి అత్యధిక మెజార్టీతోటి అటు మరి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని గురుస్తూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ gottipati lakshmi గారు మాట్లాడతారు.
పాలెం గ్రామ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. పాపారావు గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిగా వచ్చిన మీరెప్పుడు నన్ను కొత్తగా చూడలేదు. నన్ను ఎంతో బాగా ఏ గ్రామం వెళ్ళినా అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తూ నా వెంట వస్తున్నారు. ఎప్పుడూ మీ నమ్మకాన్ని వమ్ము చేయను. మా తాతగారు, మా నాన్నగారు, మా బాబాయ్ ఎలా అయితే ప్రజల మనసులో చోటు సంపాదించుకున్నారో వారి బాటలో నడుస్తూ వారికన్నా ఒక మెట్టు ఎక్కువగానే పనిచేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీకు ఇక్కడ గుడి ప్రతిష్టకి సహకారం అందిస్తాను. అట్లాగే ఇళ్ల పట్టాల గురించి ఇందాక రమణారెడ్డి అన్న చెప్పారు, అది కూడా నా వంతు కృషి చేసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాము. ఇంకా మీకు ఏ సమస్యలున్నా మీతో పాటు ఒక కుటుంబ సభ్యురాలిగా ఉండడానికి వచ్చాను. ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళకి లోకల్ నాన్ లోకల్ అనేది ఒక సమస్య కాదు. మనం ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు ముఖ్యం. ప్రజలకి పాలన చేసి ప్రజా సమస్యలు తీర్చే వాళ్ళకే ప్రజలు పట్టం కడతారు అని వారికి నేను చెప్తున్నాను ప్రత్యర్థులకి.
అంతేకాకుండా మీకు ఇక్కడ ఏ ఇబ్బందులున్నా మీరు నేరుగా వచ్చి మమ్మల్ని కలవచ్చు. మీకు నాకు మధ్య ఒక ఫోన్ కాల్ మాత్రమే దూరం అని గుర్తుంచుకోండి. మీరు ఇక్కడ పేద ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి, మహిళా పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళైనటువంటి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తుంది. ఈ 5 ఏళ్లలో darsi నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు. గతంలో ఇక్కడ మీకు జరిగిన అభివృద్ధి అంతా tdp హయాంలో నేను మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ప్రతి రోడ్డు తెలుగుదేశం పార్టీ హయాంలోనే వేశారు. ఉన్న ట్యాంక్స్ అన్ని వేసింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఇప్పుడు మూసేసింది ప్రస్తుత ప్రభుత్వం. మళ్ళీ ఈ 2024 ఎలక్షన్ చాలా కీలకమైనది. మీ మార్పుని మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి ఒక అభివృద్ధి పాలనని గెలిపించాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకు మీ ఓటేసి నన్ను ఆదరించి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రావమ్మ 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 లక్ష్మమ్మ, మా పాలిట నీవు దేవతగా. ఊరూరు తిరిగావు, వాడవాడ తిరిగావు, పల్లె పల్లె తిరిగావు, వీధి వీధి తిరిగావు, ఎస్సీలను కలిశావు, ఎస్టీలను కలిశావు, మైనార్టీలను కలిశావు, బీసీలను కలిశావు, ఓసీలను కలిశావు. బాధలు తెలుసుకొని కష్టాలు తెలుసుకొని వచ్చిన తల్లివి నీవమ్మ. రావమ్మ రావమ్మ లక్ష్మమ్మ, మా పాలిట నీవు దేవతగా. రావమ్మ రావమ్మ లక్ష్మమ్మ, మా పాలిట నువ్వు దేవతగా. మా బాధలు తీర్చంగా, మా కోరికలు తీర్చంగా, దర్శికి వచ్చిన అమ్మోరు తల్లివి నీవే. వెయ్యాలి వెయ్యాలి లక్ష్మక్కకే మన ఓటు, వెయ్యాలి వెయ్యాలి లక్ష్మక్కకే మన ఓటు. తిమ్మాయిపాలెం గ్రామదేవత పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో darsi గడ్డ మీద లక్ష్మక్క చరిత్ర సృష్టించాలని కోరుకుంటున్నాను. darsi గడ్డ మీద లక్ష్మక్క పేరు మోత మోగాలి, దగ్గర వెళ్ళాలి. జై tdp, జై జై tdp. గుర్తుకే మన ఓటు, గొట్టిపాటి లక్ష్మక్కకే మన ఓటు, గొట్టిపాటి లక్ష్మక్కకే మన ఓటు.
దగ్గరుండి మరి ఆ రోజు పనిచేసి గెలిపించడం జరిగింది. తర్వాత మరి వారు నేను గెలిచిన తర్వాత నెల 2 నెలలే ఆ తర్వాత మళ్ళీ మరి మన లక్ష్మి గారి తండ్రి గారు అయినటువంటి నర్సయ్య మళ్ళీ వారు శాసనసభ్యులుగా రావడం జరిగింది.
మరి ఈరోజు మనం అట్నే గొట్టిపాటి రవి గారు ఇప్పటికీ ఓటమి ఎరగని నాయకుడిగా మరి రవికుమార్ మరి అద్దంకిలో మరి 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 ఉన్నారు. మరి ఈరోజు గొట్టిపాటి మరి వారి కుటుంబం గురించి మనకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే నీతి నిజాయితీతో పనిచేసేటువంటి కుటుంబం. మరి ఆ కుటుంబం నుంచే మనకి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి ఈరోజు మనకి ఇక్కడ darsi నియోజకవర్గం నుండి డాక్టర్ లక్ష్మి గారు మరి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా మరి మాగంటి శ్రీనివాసరెడ్డి గారు అయితే మనకి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన పార్లమెంట్ సభ్యుడిగా మరి 2014లో మన తెలుగుదేశం పార్టీ తరఫునే పోటీ చేయడం జరిగింది. మళ్ళీ వారు ఈరోజు మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ ఎందుకు వచ్చారనే విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకు. ఎందుకంటే ఆయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి అరాచక పాలన వారిని మరి చూసి ఈరోజు మరి వారు అక్కడి నుంచి రాజీనామా చేసి ఈరోజు మన పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది. ఈరోజు జన సైనికులు మరి వారు కూడా ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చంద్రబాబు గారు మరి జైల్లో ఉన్నప్పుడు వారిని చూసి వచ్చిన తర్వాత వెంటనే తెలుగుదేశం మరి జనసేన రెండు ఉమ్మడిగా పోటీ చేస్తుంది, మరి ఓట్లు చేరనివ్వాలనేటువంటి ధ్యేయంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు మరి మనం అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఈరోజు బీజేపీని కూడా మరి వారే మరి దగ్గర తీసుకొచ్చి ఈరోజు మరి ఎన్డీఏ కూటమి తరఫున మరి పోటీ చేస్తా ఉన్నాం. కాబట్టి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ లక్ష్మి గారిని, అదేవిధంగా మరి పార్లమెంట్ సభ్యులు మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని తెలియజేస్తూ, ఇదే ఆధారంలో రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా మన యొక్క దేవరం పంచాయతీ నుంచి అత్యధిక మెజార్టీతో మరి ఎంపీ ఎమ్మెల్యేకి ఇద్దరికి మరి మన మెజార్టీ తెప్పించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని గుర్తు చేస్తూ, ఈరోజు ఈ అవకాశం మీ అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇప్పుడు మన జనసేన పార్టీ మరి సోదరులు ఇన్ఛార్జ్ అయినటువంటి గరికపాటి వెంకట గారు మాట్లాడతారు.
ఈరోజు దేవారం గ్రామం అంతకుముందు కొండగొర్రె స్వామి తిరునాళ్ళ సందర్భంగా మనం మన జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభకట్టడం జరిగింది. సోదరులు ఆ రోజు కలవటం కుదరలేదు. అదేవిధంగా రంగా గారి అభిమానులకు కానీ ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ఒక్కటే విన్నవించుకుంటున్నాను, మన జనసేనని ఎలా ఆజ్ఞాపిస్తే మనం అందరూ అలానే పనిచేయాలి. దానిలో భాగంగా కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో భాగంగా శ్రీ gottipati lakshmi గారు ఇక్కడ darsi నుంచి ప్రాతినిధ్యం వహించడం మీ అందరికీ తెలిసిందే. మనందరూ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా అందరూ జన సైనికులందరూ కూడా సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో దేవరం నుంచి మనం మన సపోర్ట్ చూపించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభ్యులు పాపారావు గారు,
Janasena party నాయకులు ఇన్ఛార్జి గరికపాటి వెంకట గారు, darsi నియోజకవర్గం నుంచి మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా గొట్టిపాటి శ్రీలక్ష్మి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఇప్పుడే రెండో గ్రామానికి వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ ఆదరణ. గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు, సోదరు నర్సయ్య గారి కుమార్తె, భార్యాభర్తలిద్దరూ కూడా డాక్టర్లే. డాక్టర్ శ్రీలక్ష్మిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకోవాలి. 53 రోజులు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిన దుర్మార్గ ప్రభుత్వం ఇది. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని గట్టిగా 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 అందరూ మనస్ఫూర్తిగా అభినందించండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలని అటు కేంద్రంలో బీజేపీ, ఇటు జనసేన, తెలుగుదేశం అందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా చదువుకున్న వ్యక్తి డాక్టర్ అమ్మ ఇవాళ రేపు వెలుగొండ ప్రాంతం, ఈ ప్రాంతంలో వెలుగొండ నీళ్లు మన నియోజకవర్గానికి రావాలన్నా, నాగార్జున సాగర్ నీళ్లు కింద ప్రాంతాలకి ప్రతి ఎకరానికి వెళ్ళాలన్నా, గిట్టుబాటు ధర ప్రతి రైతుకి రావాలన్నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి గెలవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి న్యాయం జరగాలంటే అన్ని వర్గాల ప్రజలకి ఎన్డీఏ కూటమి గెలవాలి. తప్పకుండా ఇవాళ శ్రీలక్ష్మి గారిని మంచి మెజార్టీతో సైకిల్ గుర్తు మీద, అట్లాగే ఎంపీ అభ్యర్థి మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, 6 అడుగుల బుల్లెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, బీజేపీ నాయకులకు అందరికీ నమస్కారం. ఇవాళ నాతో పాటు ఇక్కడ నాకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న పాపారావు బాబాయ్ గారికి, మాజీ మంత్రి దేవినేని ఉమా గారికి, గరికపాటి అన్నగారికి, వెంకటన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నేను darsi నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి ఎంతో ఉత్సాహం, ఎంతో అభిమానం చూపిస్తున్నారు. నేను మీ రుణాన్ని అభివృద్ధి రూపంలో చూపిస్తానని మాటిస్తున్నాను.
ఈ 5 ఏళ్ల పాలన చూశారు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి కూడా చూశారు. ఈ 5 ఏళ్ళు ఒక్క ఛాన్స్ అని అడిగినందుకు రాష్ట్రం మనం 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మనకి ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది. మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి, పేద ప్రజల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆదరించండి. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళైన నాయకుడు వస్తే రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తుందని మీ అందరికీ చెప్తున్నాను. నా వెంట ఒక మహిళా శక్తి ఉన్నారు. సాటి మహిళను గెలిపించుకోవాలనే కసి మీలో ఉంది. మీ ఉత్సాహం మే 13 వరకు కొనసాగించి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా నేను ఇక్కడ మీతో పాటు ఒక కుటుంబ సభ్యురాలిగా ఉంటూ సమస్యలకు పరిష్కారం చూస్తాను. darsi నియోజకవర్గం నిరంతరం కృషి చేస్తాను అభివృద్ధికి అని మాటిస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పోలవరం ప్రాజెక్ట్ 70-80% పూర్తయింది. అప్పుడు దేవినేని ఉమా గారు మంత్రిగా ఉన్నారు, ఇరిగేషన్ మంత్రి. అప్పుడు మన ప్రభుత్వం గెలుసుంటే ఈ పాటికి అన్నగారి హయాంలో పోలవరం కంప్లీట్ అయ్యేది. పోలవరం పడకెక్కింది, రాజధాని లేదు. ఇలాంటి మన రాష్ట్రం ఇలాంటి ఒక వ్యక్తికి గెలిపిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రం పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మన భవిష్యత్తు బాగుండాలన్నా, పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కాళికమ్మ మరో రూపు పోలేరమ్మలా.